ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా వింటూ చూడండి. అలాంటప్పుడే మీకు తిరుమలకు వెళ్ళిన అనుభవాలు, అలాగే నేను చెప్పిన మాటలు నిజమా కాదా అనేవి మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళి వచ్చిన వారందరూ మాకు గంటలో దర్శనమైందని ఒకరు, మరొకరు మాకు రెండు గంటల్లో దర్శనమైంది అని చెప్తూ ఉండడం వల్ల మాకు కోరిక కలిగింది వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళి ఆ శ్రీవారిని చూసి వద్దామని. అలా అనుకున్న వెంటనే నేను, మా వారు, అలాగే నా స్నేహితురాలు ఒకరు, ముగ్గురు కలిసి తిరుపతికి వెళ్ళి లింక్ బస్టాండ్ దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్కి వెళ్ళి టోకన్లు వేయించుకున్నాం. ఆ టోకన్లోని డేట్ పదహారవ తారీఖు సాయంత్రము ఏడు గంటలకి వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళొచ్చు అని ఉందన్నమాట. కానీ నేను వాళ్ళని అడిగాను, ఉదయం పూట దర్శనం ఉంటే మాకు ఆ టైం వేసి ఇవ్వండి అని చెప్పాను. అందుకు వాళ్ళు ఏమన్నారంటే, మీకు సాయంత్రం టైం చూపించినా కానీ మీరు ఉదయం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారు. ఆ మాటతో ఆనందమేసి మేము ముగ్గురు తిరిగి చిత్తూరుకు వచ్చేసామన్నమాట. అంటే మేము వెళ్ళింది జనవరి పద్నాలుగవ తారీఖు వెళితే పదహారవ తారీఖు దర్శనానికి టోకెన్ ఇచ్చారు. పదహారవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి చిత్తూరు నుండి తిరుమలకు డైరెక్ట్ బస్సు ఎక్కేశాం. దాదాపు మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి తిరుమలకి చేరుకున్నాం. ఈ డెకరేషన్ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది తిరుమలకి మేము చేశామని. చూడండి ఎంత అందంగా స్వామివారు ఎదురుగా దర్శనమిచ్చారు అని అనిపించింది అనమాట. ఇక్కడే కాదు, తిరుమల మొత్తము చాలా బాగా డెకరేషన్ చేశారు. నిత్య కళ్యాణం, పచ్చ తోరణం అంటే అదే కాబోలు. ఆ వెంకన్న బాబుకి జరగనిది ఏముంది? నేను నడుస్తూ వీడియోలు తీస్తూ తిరుమల మొత్తము చుట్టుపక్కల చూస్తూ వస్తుంటే నాకు పెద్దగా రద్దీ అనిపించలేదు, చాలా తక్కువగానే అనిపించింది. కాబట్టి దర్శనం కూడా చాలా తొందరగా అయిపోతుందని అనుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా ఇలా వచ్చాక మేము ముందుగా అయితే వరాహస్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని అనుకున్నాము. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని ఎంత బాగా అలంకరించి కూర్చోబెట్టున్నారో చూడండి. చూసే కొద్దీ చూడాలని అనిపిస్తుంది. రాత్రి సమయాల్లో అయితే ఈ డెకరేషన్ అంతా చూడ్డానికి ఇంకా చాలా బాగుంటుందని అనిపించింది. తిరుమలలో ఎక్కడ చూసినా పరిశుభ్రంగా ఉంది. పరిశుభ్రతకు మారుపేరే ఈ తిరుమల అని అనిపించింది అనమాట. ఇక ప్రపంచంలో ఏ గుడిలో కానీ ఇంత పరిశుభ్రంగా ఉంటుందా? తిరుమలకు వెళ్ళి వచ్చిన వారికి ఇలాంటి ప్రశ్న ఎదురైందనే అనుకుంటున్నాను. ఇక అలా అలా వస్తూ వరాహస్వామి గుడికి వచ్చామన్నమాట. అక్కడ చూడంగానే అబ్బో చాలా రద్దీగా అనిపించింది. ఎన్నో క్యూ లైన్లు ఉన్నాయి. అవన్నీ చూడడంతోనే ఇక ఇక్కడే గంటల పాటు సమయం అయిపోతే ఇంకా స్వామివారి దర్శనము మరింత ఆలస్యమవుతుంది. అంతేకాకుండా సంక్రాంతి పండుగకని పిల్లలు వచ్చారు కదండి, వారందరూ ఇంటిలోనే ఉండడం చేత తొందరగా ఇంటికి కూడా వెళ్ళాలని అనిపిస్తుంది. అందుకని మేమేం చేశామంటే వరాహస్వామి గుడి దగ్గరికి వెళ్ళి బయట నుంచే దండం పెట్టుకొని అటు నుంచి అటే క్యూ లైన్కి వెళ్ళిపోయామన్నమాట. ఇక క్యూ లైన్కి వెళ్ళడం అయితే స్టార్ట్ అయ్యాక అబ్బా ఎన్ని కిలోమీటర్ల దూరం నడవాలో అని మాకు అనిపించింది. అలా నడుస్తూ వెళ్తుంటే అక్కడక్కడ వాలంటీర్లు మంచినీళ్ళు ఇస్తూ కనిపిస్తున్నారు. అంతేకాకుండా క్యూ లైన్ చివరికి వచ్చేలోపు మన మొబైల్స్ అన్నీ స్విచ్ ఆఫ్ చేసి వాళ్ళ చేతికి అందజేయమంటారు. కాకపోతే ఆశ్చర్యం ఏమంటే ఎక్కువ దూరము నడిచే పని లేకుండానే షెడ్ అంటే కంపార్ట్మెంటు వచ్చేసిందనమాట. ఒక ఇరవై నిమిషాల పాటు నడిచే లోపలే షెడ్ వచ్చేసింది. ఆహా ఏమి భాగ్యము అని అనుకున్నాం. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నది వరాహస్వామి గుడి. ఇక్కడే దండం పెట్టుకొని మేము బయలుదేరేసామన్నమాట. ఇంకా షెడ్లోకి వెళ్ళి కూర్చున్నప్పుడు టైం ఎంతండి, ఒక గంట నలభై ఐదు నిమిషాలు ఉండొచ్చు. దాదాపు మధ్యాహ్నము రెండు అవుతూ ఉంది. ఇక మేము కంపార్ట్మెంట్ లోపలికి వచ్చిన వెంటనే ఒక పది నిమిషాల లోపలే వేడివేడిగా సాంబార్ రైసు అందరికీ ఇచ్చారనమాట. ఆ సాంబార్ రైసు రుచి అయితే చాలా అద్భుతంగా ఉంది. మన ఇంటికి ఎవరైనా అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు ఆ నలుగురికి వడ్డించేకి మనము ఎంత హైరానా పడిపోతాం. కానీ ఇంతమందికి ఇలా ఎలా మేనేజ్ చేయగలుగుతారు? ఇది తలుచుకుంటే మాత్రము తిరుమలకు వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్కరూ టీటీడీ సిబ్బందిని అభినందించాలి. మేము ఉన్న కంపార్ట్మెంట్ నెంబర్ వచ్చి ఇరవై ఒకటి అనమాట. ప్రతి ఒక్క కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ పూట పూటకి ఎవరూ పస్తులు లేకుండా అందరికీ ఆహార పానీయాలు అందిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే మన తిరుమల చాలా గ్రేట్ అని అనిపించింది. కాకపోతే ఒక్క విషయం ఏమంటే, కంపార్ట్మెంట్లో ఉన్న భక్తుల్ని ఒక గంట రెండు గంటల పాటు ఉంచితే ఎవరికీ ఏమీ ఇబ్బంది ఉండదనుకుంటా. దాదాపు ఐదు నుంచి ఆరు గంటల పాటు అలాగే ఉంచేస్తుంటే చంటి పిల్లల తల్లులు, అలాగే చంటి పిల్లలు, అలాగే వయసు పైబడిన వారు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు సీనియర్ సిటిజన్ది మనకు దర్శనం ఉందని అనుకుంటున్నాం. కాకపోతే కోవిడ్ వచ్చినప్పటి నుంచి నలభై ఐదేండ్లు పైబడిన వారు కూడా సీనియర్ సిటిజన్ లాగా అయిపోతున్నారు. అదేనండి, అనారోగ్య పాలవుతున్నారు. అంతేకాకుండా కాళ్ళు నొప్పులు, అలాగే బీపీ, షుగర్ అనేది అందరికీ కామన్ అయిపోయి వాళ్ళల్లో కొద్దిమంది ట్యాబ్లెట్స్ తెచ్చుకోకుండా ఇంటికి వెళ్ళి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అనడం, మరి కొంతమంది ఇంత లేటుగా దర్శనం అవుతుందని మేము అస్సలు అనుకోలేదు, మా ఇంటి దగ్గరంతా గంట రెండు గంటల లోపలే దర్శనమైందని చెప్పడంతో మేము వచ్చాము అనే విషయము చెప్పుకుంటూ ఉన్నారనమాట. ఇక మా ఇరవై ఒకటవ కంపార్ట్మెంట్లో అయితే ఏడు గంటల వరకు అందరూ చాలా ఓపికగా ఉన్నారు. ఏడు గంటల తర్వాత అందరూ గోవిందా గోవిందా అని అరవడము, టీటీడీ సిబ్బంది వారు కనిపిస్తే ఇక గోలగోల చేయడం, గొడవ పడడం, ఎంతసేపు వదిలిపెట్టడం అని అడగడం, అందరూ రచ్చరచ్చ చేశారు. మధ్యాహ్నము రెండు నుంచి రాత్రి ఎనిమిది వరకు కంపార్ట్మెంట్లోనే ఉంచేసి ఎనిమిది గంటలకి దర్శనానికి వదిలారనమాట. కొంతమంది అనుకోవచ్చు, అన్ని గంటల పాటు దైవ సన్నిధిలో ఉండడము ఎంతో అదృష్టము, హరినామస్మరణ చేస్తూ గడపవచ్చు కదా అని. కానీ వారి వారి ఇంటి పరిస్థితి ఒక్కొక్కరికి ఒక్కోలాగుంటుంది. అందరూ అలాగే ఉండరు కదండి. అంతేకాకుండా ఎనిమిది గంటలకు దర్శనానికి వెళ్ళిన వాళ్ళం దర్శనమయ్యి లడ్డు తీసుకుని బయట వచ్చేలోపు పది గంటల ముప్పై నిమిషాల సమయమైంది. రాత్రి పదకొండు గంటలకే తిరుపతి నుండి చిత్తూరుకి బస్సు ఉందని, తర్వాత లేదని చెప్పడంతో మేము చాలా కంగారు పడ్డాము. కానీ ఆ స్వామివారి దయ వల్ల క్షేమంగా వేలూరు బస్సు దొరికి చిత్తూరుకి చేరిపోయాము. దయచేసి టీటీడీ సిబ్బంది వారు కంపార్ట్మెంట్లో భక్తులని ఎక్కువసేపు ఉంచకుండా గంట రెండు గంటల్లోపే దర్శన భాగ్యం కలిగిస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో నేను ఏవైనా తప్పుగా మాట్లాడుంటే, ఎవరి మనసన్నా నొప్పించి ఉంటే మనస్తృప్తిగా క్షమాపణ వేడుకుంటున్నాను. కొద్దిమంది గంటల పాటు క్యూలో కంపార్ట్మెంట్లో ఉండి దేవుడి దగ్గర ఒక ఐదు సెకండ్లు కూడా ఉంచనంటున్నారని భక్తులు బాధపడుతున్నారు. మరి కొద్దిమంది ఆలస్యంగా దర్శనం చేసుకున్నాక రూములు దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి కాటేజీ ఎక్కడ ఉందో, ఎటు వెళ్ళాలో కూడా తెలియడం లేదు. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ మాటలు పలికించిన కలియుగ వెంకటేశ్వర స్వామి వారికి నా ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.